దేశం కోసం ప్రాణాలు అర్పించిన శ్రీ సత్యసాయి జిల్లా కల్లితాండాకు చెందిన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని వైసీపీ అధ్యక్షుడు జగన్ పరామర్శించారు. మురళీ నాయక్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులను ఓదార్చారు. బాధిత కుటుంబానికి వైసీపీ తరపున అన్ని విధాలా అండగా ఉంటామన్నారు. జవాన్లు వీరమరణం పొందితే యాభై లక్షలు ఇచ్చే సాంప్రదాయాన్ని తామే ప్రారంభించామని చెప్పుకొచ్చారు. వీర జవాన్ కుటుంబానికి వైసీపీ తరపున ఇరవై ఐదు లక్షలు ఇవ్వనున్నట్లు జగన్ ప్రకటించారు.
మురళీ నాయక్ చిన్నవాడైన రాష్ట్రంలో చాలా మందికి, పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఒక పెద్ద వ్యక్తిగా ఎదిగాడు. తన చావుతో భారతదేశం కోసం తాను పోరాడుతూ తన చావు వల్ల అనేక మంది మిగిలిన అన్నదమ్ములు, అక్కచెల్లెమ్మలకు రక్షణిస్తూ తాను ప్రాణాలు కోల్పోయాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మురళీకి ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం. ఏ జవాన్ చనిపోయినా కూడా దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే యాభై లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా యాభై లక్షల రూపాయలు మురళీ కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటా ఉన్నాం.